ఎట్లా పెడతారు?
ఇది కాదు
పెట్టడానికి ఉందా? ఇది పర్సనల్ కార్యాలయమా?
రూల్స్ చూపించు, తీసేయండి, తక్షణం తీసేయండి,
ఏమన్నా ఇది పర్సనల్ కార్యాలయమా ఏమన్నా?
చెప్దాం
హలో సార్,
కాదు.
చైర్మన్ చెప్దాం,
పెట్టడానికి ఉందా?
లాస్ట్ మీటింగ్ లాస్ట్ మీటింగ్ అప్పుడు
చైర్మన్ చెప్దాం,
తీసేయండి.
కాదు, వైసీపీ వైసీపీ కార్యకర్త కాదు, నువ్వు వైసీపీ కార్యకర్త లేక సీఈఓనా?
చైర్మన్ చేయిస్తాం సార్,
నీ నీ అధికారాన్ని వాడు ఇక్కడ అటు కుదరదు.
చైర్మన్ చేయి చేస్తాం
అది కాదు, అక్కడ నుంచి తీస్తే
సిఇఓ గారు, మీరు సీఈఓనేనా?
చేస్తాం సార్, సీఈఓని సార్
మీరు సీఈఓ గారేనా?
సీఈఓనా?
చేయిస్తాము.
మాజీ ముఖ్యమంత్రి కోరిక పెట్టచ్చా?
ఎప్పుడు ఇప్పుడు
మా దగ్గర లేదు కదా సార్, మేము చెప్తాం పెట్టవద్దు.
పెట్టచ్చా? పెట్టచ్చా?
ఎలా పెట్టారు మీరు? ఎలా పెట్టారు? లాస్ట్ టైం వచ్చావా?
చెప్తాం.
ఏ తీపిచ్చు
అంటే
మేము
జస్ట్ నువ్వు
చేస్తాం సార్, చేస్తాం
తమాషా చేస్తా.
ఏం మాట్లాడతాను?
చేస్తాం సార్, చేయిస్తాము.
ఏంది మాట్లాడతాడు? ఎప్పుడు
ఎప్పుడు మేము మీరు చూసుకోరా చూసుకోరా ఇవి
మేము మేము మొన్ననే చెప్పాము మేడం, చేసాం మేము తీయమని చెప్పినాము ఆమెకు.
మొన్న కూడా చూసాను నిన్ను.
ఒక చైర్మన్ కదా, మేము అంత తొందరగా
అటెండర్ పిలిచి అటెండర్ చైర్మన్ గారు అయితే వాళ్ళ ఇంట్లో పెట్టుకోమను, పూజ గదిలో పెట్టుకోమను, మాకు అభ్యంతరం లేదు. ప్రభుత్వ కార్యాలయం ఇది. మీరు అట్లా ఏంటి ఫస్ట్ తీసే వరకు పోము మేము.
ఓకే ఓకే రండి పోదాం. అక్కడ పెట్టు బాబు, అక్కడ అక్కడ పెట్టు బాబు,
ఫోటో అక్కడ పెట్టు ముఖ్యమంత్రి గారిని.
ఏ ఆడ పెట్టు,
పెట్టు, పెట్టిన తర్వాత
ఎదురు పెట్టే వరకు పోము.
నీ నీ ఉద్యోగం జాగ్రత్త. ముఖ్యమంత్రి
మేము పట్టించుకోలేదు సార్, ఆమె చైర్మన్ చాంబరు
చైర్మన్ ఛాంబర్ అంటే కాదు, ప్రభుత్వ కార్యాలయం ఇది.
ప్రభుత్వ కార్యాలయం ఇది, ప్రభుత్వ కార్యాలయము.
చైర్మన్ ఛాంబర్ ప్రైవేట్ ఛాంబర్ ఏమన్నా?
మేము కూడా చెప్పినాం సార్, తీసే
పెట్టండి అక్కడ
ప్రైవేట్ ఛాంబర్ మరి ఏం చేస్తున్నారు సీఈఓ గారు? మీరు సీఈఓ గా మీరు ఏం చేస్తున్నారు?
చెప్పినా మేము తీసేయమని చెప్పినాము.
ఏం చేస్తున్నారు సీఈఓ గా? ఏం కనిపించలేదు.
ఎక్కడ మా ఎమ్మెల్యే మా ఫోటోలు పెట్టుకోండి ఎట్లా అంటారు?
వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి సార్, వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి, వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి, వాళ్ళ ఇంట్లో పెట్టుకోండి, వాళ్ళ పూజ గదిలో పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు.
చేసుకుంటే పెట్టకూడదు.
ఇది ప్రభుత్వ కార్యాలయం, వైసీపీ పార్టీ ఆఫీస్ కాదు.
అక్కడికి పోదాం సార్, అక్కడికి పోదాం.
ఎక్కడ చెప్తారు మీరు అట్లా?
మేము ఆ పెట్టమని చెప్పాం సార్, తీసేయాలి కదా గౌరవంగా. ఎవరిని కూడా మేము గౌరవిస్తాము, మీకైనా వాళ్ళకైనా.
కొంచెం కింద పెట్టు, గాంధీ గారి కన్నా కొంచెం కింద పెట్టు.
Subscribe to Oneindia and never miss an update.